మహాపరిశుద్ధుడు, మహాదేవుడు యేసు మహారాజుకే జై. karunakar sugguna పాస్టర్లను అవమానించడానికి, క్రైస్తవ్యాన్ని అవమానించడానికి తండ్రి కూతురు ఓ పాస్టర్ అనే లాగు చిత్రాన్ని ఈరోజు ఆదివారం రిలీజ్ చేస్తున్నాడు. ఆ సినిమాలో పాస్టర్లను విలన్లుగా, దశంభాగాల పేరుతోటి క్రైస్తవుల రక్తాన్ని త్రాగేవాళ్లుగా వీడు విలన్లుగా మలిచి చూపిస్తున్నాడు. ఎందుకంటే వీడు సామాన్యమైన హిందువుల్లో హీరో అవ్వాలంటే పాస్టర్లను విలన్లుగా చూపించాలి. వీడికి హీరో అవటానికి ఏ క్వాలిఫికేషన్స్ లేవు. పొట్టి పకోడి ఏదో ఉద్ధరిద్దామని స్టూడియోకి వెళ్తే వాళ్ళ దగ్గరికి కూడా రానిలా, ఎలాగొక లోపలికి వెళ్తే వాటర్ బాటిల్ అందించే పని వచ్చింది. అలా కాదని బయటకు వచ్చి క్రైస్తవ్యం మీద బురద చల్లుతా మెల్లిగా వాడి మనసులో ఉన్న కోరికలు, ఆలోచనలు, లగ్జరీ లైఫ్ అంతా అనుభవించేస్తున్నాడు. అందరికీ తెలుసు సమాజంలో పాస్టర్లు, సేవకులు మంచివాళ్ళు, సాత్వికులు, జీవితాలు మార్చేవాళ్ళు. గుంటూరు జిల్లాలో బాపట్లకి చీరాలకి మధ్య స్టువర్ట్పురం అనే ఒక ఊరుంది. తరతరాలుగా దొంగతనం వాళ్ళ వారసత్వం. ఒక సేవకుడు వెళ్ళి ఆ స్టువర్ట్పురం అనే సెటిల్మెంట్ ఎరుకుల మధ్య పరిచర్య చేసి సేవ చేస్తే, ఉపవాసాల నుండి కన్నీరు కార్చి ఆ ప్రజల మధ్య సేవ చేస్తే ఊరు ఊరంతా మారిపోయింది. ఈ విషయం అందరికీ తెలుసు. డౌట్ ఉన్నవాడు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగుందో ఒక రకంగా ఉండొచ్చు, కానీ ఆ సేవకుడు మార్చిన రోజుల్లో ఊరు ఊరంతా గజ దొంగలు క్రీస్తు యేసు విశ్వాసులుగా మారి సాత్వికులుగా, కష్టపడి పనిచేసేవాళ్ళుగా, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ యేసు నమ్ముకుంటే ఇలా జీవితాలు మారుతాయని గొప్ప సాక్షిగా ఉంది ఆ ఊరు. అటువంటి పాస్టర్లని విలన్లుగా, రాక్షసులుగా చూపించటానికి karunakar sugguna గాడ్ అనే కుక్క చేసిన ఇంకో ప్రయత్నమే తండ్రి కూతురు ఓ పాస్టర్. దీంట్లో వాడు చూపించిన ట్రైలర్ని బట్టి శ్రీలక్ష్మి కలెక్టర్గా నటించి ఉండి ఉండొచ్చు.
ఆమె కలెక్టర్గా పాత్ర ఇచ్చారు కాబట్టి కలెక్టర్ పాత్ర చేసింది. ఆమె ఒక యాక్టర్. రేపు ప్రధానమంత్రిగా యాక్షన్ చేయడానికి అవకాశం వస్తే ప్రధానమంత్రిగా యాక్షన్ చేస్తుంది. మగ్దలేనే మరియా పోస్టర్ నీకు ఇస్తానని చెప్పాడు karunakar sugguna ఆమెకి. బైబిల్లో వ్రాసి లేని విధంగా, బైబిల్ అవుట్ ఆఫ్ బైబిల్, యేసు ప్రభువుకి ఆమెకి అక్రమ సంబంధం ఉంది అని క్రియేట్ చేసి హిందువుల మనసును కలుష కలుషితం చేయటానికి మగ్దలేనే మరియా పోస్టర్ ఇస్తానని చెప్పాడు. ఆమె యాక్షన్ చేయబోతుంది. రేపు బయట ఏదన్నా షార్ట్ ఫిల్మ్లో కానీ ఇంకో ఫిల్మ్లో కానీ డిబ్యాచర్గా వేశ్యగా యాక్షన్ చేయడానికి అవకాశం వస్తే ఆమె దాంట్లో యాక్షన్ చేస్తుంది. డిబ్యాచర్స్లో కూడా మొబైల్ డిబ్యాచర్స్ ఉంటారు. ఈ హైవే మీదకి వెళ్ళి లారీ లాపి ఆ లారీ డ్రైవర్స్ తోటి క్లీనర్స్ తోటి హైవే పక్క వ్యభిచారం చేసి వంద రెండు వందలు సంపాదించుకునే డిబ్యాచర్స్. అలా మొబైల్ డిబ్యాచర్ పాత్ర ఆమె ఒకవేళ చేయాల్సి వస్తే రెమ్యునేషన్ అంటే కిరాయి నచ్చితే ఆమె యాక్షన్ చేయడానికి షూటింగ్ హైవే మీద అయితే ఆమె వెళ్తుంది, యాక్షన్ చేస్తుంది. ఎందుకంటే ఆమె ఒక నటి. ఈ పిక్చర్లో ఆమె చేసిన పాత్ర karunakar sugguna గారు ఎలా చెప్పమంటే అలా చెప్పింది. శ్రీలక్ష్మి తప్పుపట్టడానికి ఏమీ లేదు. ఈ లాగు చిత్రంలో గణేష్ అనే వ్యక్తి పాస్టర్గా చేశాడు అని విన్నాను. ఆ పాస్టర్ ఒక జీవిత చరిత్ర తీసిన పాస్టర్ కాదు. అంటే ఒక పాస్టర్ జీవిత చరిత్ర ఆధారంగా తీసిన సినిమా కాదు అది. కిరాయికి గణేష్ వచ్చాడు యాక్షన్ చేయడానికి. పాస్టర్ల ఎడల తన హృదయంలో ఉన్న ద్వేషం అంత రంగరిచ్చి ఆ పాస్టర్ పాత్రను రూపొందించాడు karunakar sugguna గారు. దాంట్లో ఆ పాస్టర్ చెప్పిన డైలాగులన్నీ కుక్క కరుణాకర్ గాడి హృదయంలోంచి వచ్చిన డైలాగులే అవన్నీ. మామూలుగా గ్రామాల్లో ఉన్న పాస్టర్లు వాడే భాష కాదది. గ్రామాల్లో పాస్టర్లు బయటికి వెళ్తే భూస్వాములు, రైతులు కూడా, అన్యులు, విగ్రహారాధికులు కూడా చేతులెత్తి నమస్కారం పాస్టర్ గారు అని చెప్పి గౌరవంగా సంబోధిస్తారు, పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన అలా ఉంటుంది. వీడు దానికి వ్యతిరేకంగా వీడు సామాన్యమైన హిందువుల్లో హీరో అవటానికి పాస్టర్లని విలన్లుగా చిత్రీకరించటానికి ప్రయత్నం చేశాడు. ఈ గణేష్ అనే వ్యక్తికి రేపు మా పాస్టర్స్ అందరం కలిసి ఈ కరుణాకర్ గారు సుగుణ గాడి పిక్చర్కి కౌంటర్గా ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తా. దాంట్లో కరుణాకర్ గారిని దూషించే పాత్రని గణేష్కి ఇచ్చామనుకోండి, గణేష్ మాట్లాడతాడు, కరుణాకర్ సుగుణగాడు సామాన్య హిందువుల రక్తాన్ని విరాళాల రూపంలో తాగుతున్నాడు, క్రైస్తవుల మీద పాస్టర్ల మీద అబద్ధాలు చెప్తున్నాడు, వీడు దేశద్రోహి అని చెప్తాడు డైలాగులు. అలాగలాగ చెప్తాడండి అని చెప్పి కొంతమంది మత మతోన్మాదులు అంటారేమో. డబ్బులు ఇస్తే గణేష్ కాదు గణేష్ బాబు అయినా చెప్తాడు, యాక్షన్ చేయటానికి వస్తాడు. టోటల్గా ఈ తండ్రి కూతురు ఓ పాస్టర్ అనే ఈ లాగు చిత్రంలోని పాత్రలు పాత్రధారులు అందరూ కిరాయికి వచ్చి యాక్షన్ చేసి డబ్బులు తీసుకెళ్లిన కిరాయి నటులు. తీసింది కుక్క కరుణాకర్ గాడు. డైలాగులన్నీ కేవలం అబద్ధాలు, వాడు ఊహాజనితం. అమ్మ పుట్టిల్లు మేనమామ కెలుకని సామాన్యమైన ప్రజలకు తెలుసు. జీవితాలు మార్చే సేవకులు పాస్టర్లు సమాజంలో ఎంత గౌరవంగా బతుకుతారో. కరుణాకర్ సుగుణాగాడు ఇటువంటి లాగు సినిమాలు ఇంకొక లక్ష చేసిన తెలుగు రెండు రాష్ట్రాల్లో క్రైస్తవ్యానికి వచ్చిన నష్టమేమి లేదు. పాస్టర్ల ఒక్క వెంట్రుకు కూడా కదలదో, వీడు పాస్టర్ల ఒక్క వెంట్రుకు కూడా పీకలేడు. మహాపరిశుద్ధుడు, సర్వలోక జగద్రక్షకుడు యేసు మహారాజుకే జై.